Hi viewers, mega DSC 2019 ఎన్నికలకు ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పింది. ఏమైంది? దగా డిఎస్సి అంటూ 6,100 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చాడు. అది కూడా ఎలా? ఎన్నికలైన 6 నెలల లోపు నోటిఫికేషన్ ఇచ్చినా శంకుస్థాపన చేసినా అది చిత్తశుద్ధి. ఎన్నికలు ఇంకో 6 నెలలు ఉన్నాయి అనగా నోటిఫికేషన్ ఇచ్చినా శంకుస్థాపన చేసినా అది మోసం. ఎన్నికలు 6 నెలలు ఉండగా కూడా నాకు అనకూడదు, కానీ 3 నెలలు ఉన్నాయి అనగానే ఏమో నోటిఫికేషన్ ఇచ్చారు. ఏమైంది? టెట్ రిజల్ట్కి కానీ లేదా టెట్ ఎగ్జామ్కి కానీ డిఎస్సికి కానీ ఎంత వ్యత్యాసం ఏంట్రా బాబు చెక్ చేస్తా పోతే నెల కూడా లేదు, 15 రోజులు ఒక రోజు సమయం. దారుణంగా ఉంది అసలు. ఏ మాత్రం కామన్ సెన్స్ ఉన్న, రూల్స్ తెలుసున్న అటువంటి నోటిఫికేషన్ ఎవరు వాళ్ళు ఇచ్చారు. కోర్టు ఏమంది? ఏంది నోటిఫికేషన్, ఏంటి డేట్లు? ఆ టెట్ రిజల్ట్ కావచ్చు, టెట్ ఎగ్జామ్ కావచ్చు, డిఎస్సి పెట్టే ఎగ్జామ్ కావచ్చు, ఏంటి అది వచ్చే గ్యాప్ ఏది అసలు? మార్చనే ముందు అన్నారు. ఓకే, మార్చడమని మార్చారు. ఇప్పుడు ఏమైంది? ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిరాలా? అండ్ ఆ సిలబస్ అవన్నీ మా వల్ల కావట్లేదు మహాప్రభు అని చెప్పేసి ఎటు వీళ్ళు వినింది లేదు. వాళ్ళకి అసలు అనకూడదు కానీ బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు. అండ్ పరిపాలన అంటే తెలియని వాళ్ళేమో ముఖ్యమంత్రిని చేసి పెట్టారు. మా కర్మ అదంతా కూడా మేమే చేసుకున్నాం ఇది అన్నట్టు కొంతమంది అంటూ, అది ఓపెన్గా చెప్పకపోయినా లోపల అనుకుంటూ బాధపడుతూ కింద కామెంట్లు చాలా మంది పెడుతూనే ఉన్నారులే, దాన్ని బేసిక్ అంటున్నా. వాళ్ళు ఏం చేశారు? ఎన్నికల కమిషన్ మాకు రక్ష అన్నట్టుగా వాళ్ళకి మెయిల్స్ మీద మెయిల్స్ పెట్టేశారు. వాళ్ళు విద్యాశాఖని అడిగారు. మొత్తానికి ఎలా అయితేనేమి ఎన్నికల కమిషన్ సైడ్ నుంచే ఇక క్లారిటీ అనేది వచ్చేస్తున్నారు. ఎన్నికలు కూడా అయిపోయే వరకు ఎగ్జామ్ వద్దు, విద్యాశాఖ డెసిషన్ తీసుకుని క్లారిటీ ఇచ్చేస్తున్నారు. టెట్ రిజల్ట్ ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత, ఎన్నికలు కూడా ఎప్పుడైపోతుందంటే మే 13 ఏమో ఎన్నిక, ఓకేనా? మే 13 ఎన్నిక, జూన్ 4నేమో రిజల్ట్. ఎన్నికల కోడ్ నాకున్న ఐడియా ప్రకారం జూన్ 6 కానీ జూన్ 7 వరకు కానీ ఎన్నికలు కూడా ఉంది. So June first week complete అయిపోవాలి ఇంకా. ఆ తర్వాత మీకు కొత్తగా అగైన్ డిఎస్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతామేంటన్నది వాళ్ళు చెప్తారు. టెట్ రిజల్ట్ కూడా అప్పుడే ఇస్తారు. సో మన దగ్గర చాలామంది సబ్స్క్రైబర్లు పెట్టుకుంటూ మొత్తం ఒక 1000 మంది కామెంట్స్ పెట్టున్నట్టయితే ఈ డిఎస్సి మీద నేను ఇచ్చిన వీడియో ఒక 4-5 ఉంటాయి. వాటిలో నిజంగా ఒక 100 మంది 1000 మంది 1000 మంది కాదు కానీ ఒక 200 మంది అయితే గట్టి కామెంట్లు పెట్టారు. అందులో ఇద్దరో ముగ్గురు మాత్రం పోస్ట్ పోన్ చేయొద్దు ఇప్పుడే పెట్టాలన్నారు. మిగతా వాళ్ళంతా కూడా పోస్ట్ పోన్ చేయాల్సిందే, పోస్ట్ పోన్ చేయాల్సిందే అన్నారు. సో మీరు గట్టిగా కోరుకున్నారు, మీ అందు దేవుడు ఉన్నాడు అండ్ ఎన్నికల కమిషన్ కరుణించిందని అనుకోవాలా, విద్యాశాఖ సరైన డెసిషన్ తీసుకుందని భావించాలా. సో డిఎస్సి పోస్ట్ పోన్ అయింది. టెట్ రిజల్ట్ కూడా ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత ఇస్తారు. సో కొత్త ప్రభుత్వ హయాంలోనే డిఎస్సి. ఒకవేళ ఇక్కడ కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏం చేశారు? రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పోస్టులు ఎన్నైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్ రద్దు చేసి దానికి ఎక్స్ట్రాగా మరిన్ని పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి అన్నారు. మా గ్రూప్ 1కి సంబంధించి ఏమన్నారు? గ్రూప్ 1 వచ్చేసి ఆల్రెడీ 2 సార్లు ప్రిలిమ్స్ పెట్టున్నారు, బట్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా అంటారు, పోస్ట్ కూడా కలిపి ఉన్నారు కాబట్టి ఆల్రెడీ అప్లై చేస్తున్న వాళ్ళు ఎగ్జామ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, బట్ రీ అప్లై అయితే ఖచ్చితంగా చేసుకోండి అయ్యా అన్నారు. గ్రూప్ 1కి గతంలో అప్లై చేస్తున్న వాళ్ళు కొత్తగా ఫీజు కట్టదు, బట్ అప్లై చేయాలి. కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఫీజు కూడా కట్టాలి. కమింగ్ టు డిఎస్సి, గతంలో ఆల్రెడీ ఎవరైతే అప్లై చేస్తున్నారో మళ్ళీ కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. పాత వాళ్ళు కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు, బట్ కొత్తగా చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవాలి డిఎస్సి సంబంధించి. అది తెలంగాణ. ఇప్పుడు ఏపీలో కూడా నాకు అనిపిస్తూ ఉంది, వన్స్ రేపు కొత్త గవర్నమెంట్ కనుక వస్తే ఆగా మేఘాల మీద డిఎస్సి పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటని మొత్తం తీసి అవన్నీ కూడా కలిపి ఇప్పుడున్నటువంటి దాన్ని కూడా యాడ్ చేసి మెగా డిఎస్సి అనే ఫార్మాట్లో వాళ్ళు ఇస్తారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే యథావిధే, ఎప్పటిలాగే దేవుడా బాబు అనుకోవడం. కొత్త ప్రభుత్వం కనుక వస్తే ఎస్ మెగా డిఎస్ అంటే ఇది అని మీరు ఆనందపడవచ్చు. సో చాయిస్ మీ చేతుల్లో ఉంది. ఎటు ఎగ్జామ్ ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడా లేదంటే ప్రతిపక్షాలు అంటున్నట్టుగానే నాశనం చేశాడా వ్యవస్థలని? మెగా డిఎస్ ఇచ్చాడా, జాపాన్ ఇచ్చాడా, మద్యపాన నిషేధం ఉందా, పనికి మన పనులు లేకుండా బెస్ట్ వేలో పరిపాలించున్నాడా, కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఉన్నాడా, ఆర్టీసీ ఛార్జీలు పెంచకుండా ఉన్నాడా, పోలవరం కంప్లీట్ అయిందా, రాజధాని అద్భుతంగా ఉందా, ముందే మూడు రాజధానులు అయిపోయినాయా, జిల్లాకు ఎయిర్పోర్ట్ వచ్చిందా, లైక్ ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని చదువు వచ్చిన వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి నిజాలు ఏంటో తెలియచేయండి. తద్వారా ఏపీని బాగుపరచుకోండి. డిఎస్ సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా కూడా ఎవరు? టీచర్లు. టీచర్లే ఏ దేశానికైనా సరే నిజమైనటువంటి దేవుళ్ళని నేనైతే నమ్ముతా. వాళ్ళ వల్లే ఆ దేశాన్ని బాగుపరిచే యువత అన్న వాళ్ళు తయారవుతారు. వాళ్ళు కరెక్ట్గా లేకపోతే ఆ దేశాన్ని సర్వనాశనం చేసే యువతే తయారవుతారు. వాళ్ళు చెప్పింది ఏదైతే ఉందో దానినే నిజమని నమ్మే వాళ్ళు ఉంటారు స్టూడెంట్స్. సో ఇప్పుడు మీరు చెప్పండి, నిజాలు ఏంటో మాత్రం చెప్పండి, అబద్ధాలు వద్దు, నిజాలే చెప్పండి.